పరమశివుడి ఆశీస్సులు ఏలూరు నగర ప్రజలపై నిండుగా మెండుగా ఉండాలని పోరాడ గౌరీదేవి గుడి వద్ద ఏలూరు నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు SMR పెదబాబు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏలూరు నగరంలోని 42వ డివిజన్ పోరాడ గౌరీదేవి గుడి వద్ద గురువారం సాయంత్రం నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు SMR పెదబాబు శివునికి పంచామృతాలతో అభిషేకాలు చేశారు. వేద పండితులు ఈ సందర్భంగా SMR పెదబాబుతో పూజలు చేయించి ఆశీర్వచనాలు అందజేశారు. ఈ సందర్భంగా SMR పెదబాబు మాట్లాడుతూ కార్తీక మాసం చివరి వారం సందర్భంగా పరమశివునికి పంచామృతాలతో అభిషేకాలు చేసి ఏలూరు నగర ప్రజలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య సారథ్యంలో ఏలూరు నియోజకవర్గం అభివృద్ధి చెందాలని వేడుకున్నట్లు తెలిపారు.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New generation high school, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు new generation icon campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.